ఏడవండుకున్నావు కేసీఆర్, కేటీఆర్? కొంచెమన్నా సిగ్గుండాలి కదా అసలుకు. ఆడ ఖమ్మం మొత్తం మునిగిపోతుంటే ప్రతిపక్ష నాయకుడు అయి పోయి ఫామ్ హౌస్లో వండుకున్నావా కేసీఆర్? నీ కొడుకు కేటీఆర్ ఆయన ట్విట్టర్ టిల్లు ట్విట్టర్లో పెడుతుండు పోస్టులు. ఆయనకి ఇంకా కొంచెమన్నా సిగ్గుంది అసలుకు? మీరు మీ ముఖాలకు తెలంగాణ మీద పోరాటం చేస్తున్నారు, మీరు నాయకులు తెలంగాణకి మా అదృష్టానికి. ఈ అమ్మ ఇదెక్కడిది? కొంచెం అన్న అసలు వాళ్ళ మీద బాధ కానీ కనికరం కానీ చూపి జర. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కదా మీరు నాయకుల ఎవరని బయటపడేది. మీరు ఇట్లయితే ఎట్లా? నువ్వేమో ఫామ్ హౌస్లో వండుకుంటావు, నువ్వు బయట ఇంకా పక్కన్న రాష్ట్రంలో ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు వచ్చి వరదలలో తిరుగుతుండు, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన తిరుగుతుండు. వాళ్ళకున్న సోయి కూడా లేదు మీకు. ఆయన ఏమో అమెరికాలో వండుకున్నావు, నువ్వేమో ఫామ్ హౌస్లో వండుకుంటావు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యటిస్తుంటే వంద విమర్శలు లేపిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో. ఇదెక్కడ దారుణము?